లక్ష్మీ డ్యాగ్ సెంటర్లో లక్ష్మీ ట్యాగ్ క్యాంటీన్ అండి ఇది ఆ క్యాంటీన్ వెనకాల మన పొయ్యితో వీళ్ళు క్యాంటీన్లో మనకి వంట వారు వంట చేస్తూ ఉండగా దాని పక్కన ఆయిల్ దాని మీద హీటు ఇది ఎక్కువ ఇది అయిపోయి ఆయిల్ ఫైర్ అయింది ఆ పక్కన వంట ఉన్న మన పొయ్యి పొయ్య ప్లస్ ఆ వంట సామాన్లు అన్ని డ్యామేజ్ అయింది దీనివల్ల ఏంటంటే మేము చెప్పేది అంటే ప్రతి హోటల్లోనూ కంపల్సరీగా ఫైర్ సేఫ్టీ పాటించాలి ఫైర్ ప్రికాషన్స్ పాటించాలి ఫైర్ ఎక్స్టింగ్ యూజర్స్ అవి ఉన్నట్టయితే ఇంత ప్రమాదం జరగదు వాళ్ళ నష్టాలు జరగదు ప్రజలకి ఇబ్బంది ఉండదు ప్లస్ వారి ఆస్తులు కూడా వారికి కాపాడుకునే విధానంగా ఫైర్ ఎక్స్టింగ్ ఫైర్ ప్రికాషన్స్ మీరు ఎన్నాల నుంచి చూడలేదు ఎన్నాల చూడలేదు అంటే ఇక్కడ ఉన్నాయా లేదా సేఫ్టీ ప్రికాషన్స్ అనేది సేఫ్టీ ప్రికాషన్స్ మన హోటల్ కి మరి ఎప్పుడు ఎప్పుడు మన పోటిని ఏపిన పోటిన తర్వాత మనం ఎప్పుడు అప్పుడు హోటల్ ని మనం వాళ్ళకి ప్రికాషన్స్ ఎప్పుడు చెప్తానే ఉన్నామండి దాని ద్వారా ఏంటంటే చిన్న చిన్న నాటికి అన్నటికి పర్మిషన్ మామూలుగా మున్సిపాలిటీ కమిషనర్ వీళ్ళు ఇస్తారు కానీ మనం ప్రికాషన్స్ లేని మీద యాక్షన్ తీసుకుంటున్నారు ప్రకాషన్స్ లేని వాళ్ళ మీద తప్పకుండానండి అది లేనప్పుడు వాళ్ళని ఇమ్మీడియెట్గా వచ్చి ఆ ఇన్స్పెక్షన్ చేసి దాని మీద యాక్సిడెంట్ ఇష్టం ఇప్పుడు దీనికి ప్రకాషన్స్ ఉన్నాయా లేదా మీకు ఎప్పుడు వచ్చిందండి నోటీసులో మీకు ఈ ఫైర్ ప్రకాషన్స్ అన్న మన సిలిండర్ ఫైర్ సిలిండర్స్ అవి పాటించమని మనం చెప్తున్నాం వీళ్ళకి ఎప్పుడు ఇచ్చారండి నోటీస్ మీరు ఈ నోటీస్ ఏం లేదండి మనం ఇమిడియట్గా మనకి వాళ్ళకి ఫైర్ ప్రకాషన్స్ పాటించమని వాళ్ళకి ఎప్పుడు కాదు మీరు అసలు ఏమైనా ఇచ్చారు మీరు చెక్కింగ్కి వచ్చారు అంతము ఆ ప్రతి సంవత్సరం మనం